హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చాక్లెట్ కేక్ అయితే చూపిస్తున్నాను. ఈ కేక్ని అచ్చం బేకరీలో చేసినట్లుగా అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి ఈ కేక్ని అయితే. ఈ చాక్లెట్ కేక్ని పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కేక్ని బేక్ చేసుకోవడానికి కుక్కర్ని అయితే తీసుకున్నాను. ముందుగా అయితే 5 మినిట్స్ ముందు అయితే ప్రీ హీట్ చేసుకోవాలి. అలాగే కేక్ చేయడానికి కేక్ టిన్ అయితే తీసుకున్నాను. దీనికైతే ఆయిల్ గ్రీజ్ చేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు బటర్ పేపర్ లేనట్లయితే ఇలా ఆయిల్ గ్రీజ్ చేసేసుకుని దీనిపైన అయితే మైదా పిండి అయితే అప్లై చేసుకోండి. నేనైతే బటర్ పేపర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే కేక్ టిన్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కేక్ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. దీనిలోకి వచ్చేసి హాఫ్ కప్ షుగర్ అయితే వేస్తున్నాను. ఈ షుగర్ని మీరు పౌడర్ చేస్తే ముప్పావు కప్పు దాకా అయితే పౌడర్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ పెరుగు అయితే తీసుకుంటున్నాను. పుల్లగా ఉన్న పెరుగు అయితే తీసుకోకూడదు, కమ్మటి పెరుగు అయితే తీసుకోండి. అలాగే పావు కప్ ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోవాలి. పల్లి ఆయిల్ లాంటి ఫ్లేవర్ ఉన్న ఆయిల్ అయితే తీసుకోకూడదు. ఏ ఆయిల్ తీసుకున్నా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఇస్కర్తో అయితే మిక్స్ చేస్తున్నాను. నేనైతే డైరెక్ట్గా షుగర్ అయితే వేసేసాను కాబట్టి ఇది మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది మొత్తం ఇది మిక్స్ అవ్వడానికి. మీరు షుగర్ పౌడర్ కింద వేసుకున్నట్లయితే తొందరగా అయితే మిక్స్ అయిపోతుంది. దీన్ని కావాలంటే మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో అయితే ఇంకా ఈజీగా అయితే మిక్స్ చేసేసుకోవచ్చు. నా దగ్గర బ్లెండర్ లేదు కాబట్టి ఇస్కర్తో అయితే చేశాను ఈ విధంగా అయితే. ఇప్పుడు దీనిపైన స్ట్రైనర్ అయితే పెట్టేసి ఇందులోకి అయితే 1 కప్ వరకు మైదా అయితే వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే 1 కప్ మైదాకి కోకో పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. చాక్లెట్ కేక్కి కోకో పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. నెక్స్ట్ ఇందులోకి 1 tablespoon baking powder, half tablespoon baking soda అయితే వేస్తున్నాను. ఇందులో కొద్దిగా చిటికెడంత సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల కేక్ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే జల్లించేసుకోవాలి. చూడండి, ఇలా జల్లించిన తర్వాత వేస్ట్ ఏమైనా ఉంటే తీసేయండి. ఇప్పుడు దీన్ని అయితే కలపాలి. నేనైతే స్పాచులాతో అయితే కలుపుతున్నాను. ఈ స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలుపుతూ ఉండాలి. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపండి. మీ దగ్గర కానీ స్పాచులా లేనట్టయితే విస్కర్ కానీ ఉన్నట్లయితే విస్కర్తో అయితే వన్ డైరెక్షన్లో అయితే కలపండి. స్పాచులాతో కలిపేటప్పుడు మటుకు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలపండి. ఇలా కలిపేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు అయితే పావు కప్పు వరకు అయితే పడతాయి. ఒకేసారి అయితే పాలు పోసేయకూడదు, చూసుకుంటూ కలుపుతూ అయితే పోసుకోవాలి.
ఒకేసారి పాలు పోసేసినట్లయితే ఒక్కొక్కసారి అయితే లూజ్ అయిపోతుంది బ్యాటర్ అనేది. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే కేక్ టిన్లోకి అయితే వేసేసుకోవడమే. ఇలా కేక్ మౌల్డ్ అనే కాదండి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే కేక్ చేసుకోవడం దానిలోకి అయితే ఇలా పోసేసి 1-2 సార్లు అయితే ట్యాప్ చేయాలి. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేటప్పుడు మటు చాలా జాగ్రత్తగా అయితే పెట్టండి, కాలుతుంది. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత అయితే విజిల్ గ్యాస్ కట్ అయితే తీసేసుకోవాలి. తీసేసి అయితే పెట్టాలి. ఈ కేక్ వచ్చేసి 40 మినిట్స్ అయితే పడుతుందండి. లో ఫ్లేమ్లో అయితే బేక్ చేసుకోవాలి. 40 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కసారి 40 మినిట్స్ కన్నా ముందే బేక్ అయిపోతుంది, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా అయితే లో ఫ్లేమ్లో 40 మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడైతే నైఫ్తో అయితే గుచ్చి చూస్తున్నాను, అంటుకోనట్లయితే ఏమి కేక్ బేక్ అయినట్లే. టూత్ పిక్తో కూడా చూసుకోవచ్చు. కేక్ని తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే బయటికి తీయండి. కుక్కర్ అయితే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. చల్లారిన తర్వాత అయితే దీన్ని ఈ విధంగా అయితే నైఫ్తో స్క్రాప్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్ అయితే తీసుకుని డిమోల్డ్ చేసేసుకోవడం, రివర్స్లో పెట్టి అయితే డిమోల్డ్ చేసేయాలి. ఇలా డిమోల్డ్ చేసేసిన తర్వాత దీనిపైన ఉన్న బటర్ పేపర్ని అయితే తీసేసుకోవడమే. చూడండి, చాక్లెట్ కేక్ అయితే చాలా స్పాంజీ స్పాంజీగా అయితే వచ్చింది. అచ్చం బేకరీలో లాగా అయితే వచ్చిందండి కేక్ అయితే. ఈ విధంగా అయితే ఈరోజైతే చాక్లెట్ కేక్ని అయితే ప్రిపేర్ చేసేసాం. ఈ కేక్ని అయితే ఇప్పుడైతే కట్ చేసి అయితే చూపిస్తాను చూడండి, ఎంత స్పాంజీగా వచ్చిందన్నది. ఇలా అయితే మనం ఇంట్లోనే కేక్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మా ఇంట్లో మా పిల్లలు అయితే మరింత ఇష్టంగా అయితే తింటారు ఇలా కేక్స్ చేసి పెట్టినట్లయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.